సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని ఆ నా నా నా. అందరికి నమస్కారం అండి. నేను mallik mvk. నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక సభలో మాట్లాడుతూ సిగ్గుండాలే ఓట్లు అడగడానికి అని చెప్పేసి etela rajender గారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అసలు తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ సమాజం అంతా అబ్జర్వ్ చేస్తుంది. సీఎం గారు, మీరు సేమ్ kcr గారు గట్నే చేసి చేసి మొత్తం అదైపోయిండు. మీరు కూడా అదే పద్ధతిలో పోతున్నారు. నాకు తెలిసి I think M P elections వరకే అనుకుంటా మీ టార్గెట్. అట్లాంటి పదాలు అనడం మానండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కొడంగల్లో మీరు అభివృద్ధి చేయలేదని ఓడగొడితే వచ్చి malkajigiriలో కంటెస్ట్ చేసి ఎంపీగా గెలిచారా? దానికి సమాధానం చెప్పాలి. malkajigiriలో మీరు చేసింది ఏంది? ఏంటో అభివృద్ధి చూపించండి, ఏం చేశారో చూపించండి. మీరు మాట్లాడతారు. etela గురించి మాట్లాడే స్థాయా అసలు మీది? మీకు ఒక ఉద్యమం తెలియదు. ఉద్యమం జరుగుతుంటే ఆ ఎవరి సంఘంలో వచ్చి వాడికి సపోర్ట్ చేసుకుంటే అది చేసినోడు నువ్వు etela గురించి మాట్లాడే స్థాయా? అనుకోకుండా సిరి వస్తేనట కాపాడుకోరట మనుషులు. అట్లాంటి పద్ధతిలో పోకండి, మంచి కాపాడుకోండి, రాష్ట్రాన్ని బాగా వెళ్ళండి, మంచిగా చేయండి. ఆయన పలకరింపు లేదట, చావుకు పోయిన వచ్చిందానా, ఎక్కడికన్నా వచ్చిందానా, మనల్ని మంచిగా ఉండడానికి పలకరించిందానా అన్నావు. ఒక ఎంపీగా malkajigiriలో నువ్వెవరిని పలకరించినావు? ఎవరితో తిరిగినావు? ఎక్కడికి పోయినావు? ఏ చావుకు పోయినావు? ఆయన పోడా? పెళ్ళిళ్ళు ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళకి పోతున్నావు? లేకపోతే etela rajender గారితో తిరుగుతున్నావు ఏంది నువ్వు? ఎక్కడికి పోలేదని ఎట్లా ఎట్లా చెప్పగలుగుతావు నువ్వు? నోటికి ఏదో వస్తే అది మాట్లాడకూడదు. ఇంకా ఏమేమో ఏమేమో ఇది ఇట్లా మాట్లాడితే ఏదో మా గ్రేటు ఏదో అది చేస్తారని అనుకోకండి. ఇష్టమైనట్టు మాట్లాడితే తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, ఇంకేదో మాట్లాడతారు సభలో. నా కార్యకర్తలు నా నాయకులు చేయబట్టే గెలిచారు, తప్పు సీఎం రేవంత్ గారు. నీ కార్యకర్తలు నీ నాయకులు కాదు గెలిచింది, వాళ్ళ వల్ల కాదు నువ్వు గెలిచింది, ప్రజల వల్ల గెలిచినావు. అదొక్కటి మర్చిపోకు. ఇప్పుడు kcr గారు మాట్లాడుతున్నారని చెప్పేసి అదే దారిలో పోయి నేను బూతులు తిడతా అని చెప్పేసి అది పాలన కాదు. ఫస్ట్ అవి మాని ప్రజలకు పాలన అందించడం నేర్చుకోండి. ఒక్క సమాధానం చెప్పండి, మీరే కంప్లైంట్ చేస్తే ఆగిపోయిన రైతు బంధు అమౌంట్ ఎక్కడికి పోయింది అది ప్రజలకు చెప్పండి ఫస్ట్. ఆ ప్రజలకు చెప్పి ఓట్లు అడగడానికి రండి, malkajigiriకైనా లేకపోతే టోటల్ తెలంగాణకైనా ఆ సమాధానం చెప్పి రండి. ఏ మంత్రికి ఎంత పంపించారు అమౌంటు, అవి ఏమైనాయి రైతులకు రాకుండా, వాటి గురించి మాట్లాడు. అన్నమో రామచంద్ర అంటూ ఒక్కొక్క రైతు నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయి, దాని గురించి మాట్లాడి ఏంటని మాట్లాడి అప్పుడు రండి ఓట్లు అడగడానికి. మీరు ఏది చేయకుండా గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు ఇచ్చి మా ఉద్యోగాలు అని చెప్పుకుంటారు. నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. నిరుద్యోగ భృతి అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు అసలు నిరుద్యోగ భృతి గురించి మేము మాట్లాడలేదని అంత ఓపెన్గా చెప్పారు. మరి అది ఆ మాట నేను అనలేదు, మేము ఎక్కడన్నాం, మా ప్రభుత్వం ఎక్కడన్నది అని చెప్పేసి ఆ దానికి సమాధానం చెప్పి ఓట్లు అడగడానికి రండి. అంతేగాని ఒక ఉద్యమ నాయకుడిని, ఒక మంచి వ్యక్తిని ఇట్లా మాట్లాడితే తెలంగాణ సమాజం అనేది అస్సలు క్షమించదు. అదేదో గ్రేట్నెస్ అనుకుంటారు కావచ్చు మీరు, లేకపోతే పెద్ద కిరీటం లాగా అనుకుంటారు కావచ్చు బూతులు అంటే. ఒకటి చేసిన తప్పు మనం చేయకుండా పాలన చేయడం అది that is the greatness. అట్నే ఇట్నే మాట్లాడుకుంటూ పోతే మీరు ఇట్నే మాట్లాడుకుంటూ పోతే లాస్ట్కు మీరు ఆ సైకిల్ మీద ఒక ఫోటో వైరల్ అవుతుంది కదా, ఆ పొజిషన్కి వస్తారు. లేకపోతే మన ఏదో మల్లారెడ్డి ఏదో చెప్తాడు కదా, ఏదో ఏదో బ్లాక్మెయిల్ చేస్తాడు అది ఇది అని ఏదో అంటాడు కదా, మళ్ళీ ఆ స్థాయికి వెళ్ళిపోతారు. ఒక సీఎం అనే వ్యక్తి చాలా గౌరవప్రదంగా ఉండాలి. ఎవడేమన్నా దాన్ని అధిగమిస్తే వెళ్ళాలి కానీ బూతులతో తిట్టుకుంటూ వాడి ఒక మాట అంటే నేను రెండు మాటలని ఇది కాదు కావాల్సింది. etela పది పది సంవత్సరాలు ఆ గవర్నమెంట్లో పనిచేసిండు కదా, ఏం చేసిండు అయ్యా అని అంటే ఏం చేసిండో తెలంగాణ రాష్ట్ర ప్రజలను అడిగితే తెలుస్తుంది. మీరు కొత్తగా వచ్చి ఏదో ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చేసిన పనులు తెలుసు. ఆయన ఒక రాష్ట్రానికి ఒక దిక్సూచిగా, రాష్ట్రానికి ఒక భరోసా ఇచ్చాడు కరోనా టైంలో. మీరందరూ ఎక్కడ పడుకున్నారండి? అందరు ఎక్కడ పడుకున్నారు? భయం గుప్పిట్లో పడుకోలే. ఆయనే ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కరోనా టైంలో వచ్చి ధైర్య ప్రజలకు ధైర్యం కల్పించిన వ్యక్తి ఆయన. ఆయన గురించి మాట్లాడతారా మీరు? malkajigiriలో ఏం చేసారో చెప్పు ప్రజలకు తెలుసు. మా బంధువులంతా అక్కడే ఉంటారు చాలామంది నేరేడ్మెట్లో. ఒక ఉద్యమకారుణ్ణి, ఒక ప్రజలకు భరోసా ఇచ్చిన వ్యక్తిని ఇట్లా నోటికి ఏది వచ్చినట్టు అది మాట్లాడితే ఇక్కడ kcr కాదు, అర్థమైందా? ఎవరు ఊకోవడానికి. తస్మాత్ జాగ్రత్త, కొంచెం ప్రజల మీద ప్రజాపాలన మీద పెట్టు, మంచి పేరు తెచ్చుకో, మంచి ఓట్లు అడుగు. అంతేగాని మనుషులను తిడితే ఓట్లు పడతాయి అనుకుంటే నీ మూర్ఖత్వం అది.
తస్మాత్ జాగ్రత్త చెప్తున్నాం. ఏదో మీరు ఏదో చేస్తారు, ఏదో ఏదో అని చెప్పేసి భయపడే వాళ్ళం కాదు. మాకు భయం అంటే తెలియదు, ఉద్యమకారులం మేము. మేము kcr గారికి వ్యతిరేకంగా పోరాడితేనే మీరు గెలిచిర్రు, మీరు గద్దె మీద కూర్చున్నారు అన్న సంగతి మర్చిపోవద్దు. మాలాంటి వాళ్ళు మహిపాల్ యాదవ్ కావచ్చు, మురళీ సార్ కావచ్చు, ఎంతోమంది పోరాడితే ఆయన టెన్ ఇయర్స్ ఉన్న ప్రభుత్వంలో ఆయన చేయవలసింది చేసిండు. ఆయన నచ్చకనే ఆయన మీద, kcr గారి మీద మాట్లా.